నమస్తే అండి, నా పేరు వాణి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు ఈరోజైతే నవధాన్యాలు దొరకడం పెద్ద టాస్క్ అయిపోయింది. మొత్తానికి ఇంట్లో ఉన్న వాటన్నిటితోటి కానిచ్చేసిన అనమాట. ధనియాలు ఆవాలు కూడా యాడ్ చేసిన. మరి అంటే మనకు జొన్నలు గోధుమలు దొరకడం కష్టం కదా. ఇవైతే అన్నీ రెడీమేడ్ ప్యాకెట్ దొరికినాయి. ఈ రేగి పండ్లు, జాజర్గడ్డ అవన్నీ, చెరుకు, చెనక్కాయలు అవన్నీ ప్యాకెట్ దొరికేసినాయి. మేబీ నవధాన్యాలు కూడా మా సూపర్ మార్కెట్లలో అట్లా దొరుకుతాయేమో ప్యాకెట్. నేను ట్రై చేయలేదన్నమాట వెళ్ళి. ఇట్లా గొబ్బెమ్మలు చేసుకున్నాను, కలర్స్. రాబోయే మన జీవితాల్లో ఈ రంగులన్నీ కలిస్తే ఎంత అందంగా ఉందో మన జీవితాలు కూడా అంతే అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా గడవాలని కోరుకుంటున్నాను. ఇదే రకంగా మూడు పువ్వుల ఆరు కాయలుగా మన జీవితాలు గడిచిపోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.